ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
జిల్లా కలెక్టరేట్లో జరుగుతున్న ఉన్నతాధికారుల సమావేశం డిఆర్ఓ మలోల ఆన్లైన్లో రమ్మీ ఆడుతూ కెమెరాకు చిక్కడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
ఈ ఘటనపై స్పందించిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ వెంటనే చర్యలు తీసుకున్నారు. కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో ఆన్లైన్లో రమ్మీ ఆడుతున్న డిఆర్ఓ మలోలపై కలెక్టర్ విచారణకు ఆదేశించారు. సమావేశ మందిరంలో ఆన్లైన్ రమ్మీ ఎందుకు ఆడాల్సి వచ్చింది అనే దానిపై డిఆర్ఓ మలోలను వివరణ కోరుతూ నోటీసులు ఇచ్చారు. డిఆర్ఓను విచారించాల్సిందిగా జాయింట్ కలెక్టర్ను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ నివేదిక ఆధారంగా డిఆర్ఓ మలోలపై చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు.